JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం కావలి నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో టీడీపీ, జనసేన, BJP నాయకులు పలువురు ఆదివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, జనసేన పట్టణ కార్యదర్శి పొబ్బా సాయి విఠల్, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, డాక్టర్ ఏగూరి చంద్రశేఖర్, ఎన్డీఏ కూటమి నాయకులు పలువురు ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, సచివాలయంలో మద్యం ఎమ్మెల్యే అరాచకానికి పరాకష్ట అన్నారు. దొంగే దొంగ అన్న చందంగా ఎమ్మెల్యే వ్యవహార శైలి ఉందన్నారు. నాడు నకిలీ మద్యం కేసులో నేడు సచివాలయం ద్వారా పంపిణీ, రేషన్ డీలర్ల వద్ద సచివాలయం తాళాలపై ఆగ్రహం, సచివాలయ సిబ్బందిని సస్పెండ్ చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దావులూరి దేవకుమార్, పులిమి విజయభాస్కర్ రెడ్డి, బాల వెంకటయ్య, మోహన్ కృష్ణారెడ్డి, గోపి, శేషారెడ్డి, జనిగర్ల మనోహర్, దాసరి రవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా BJP నాయకులు గుండ్లపల్లి భరత్ కుమార్ మాట్లాడుతూ,
ఆయన మద్యాన్ని నాసిరకం మద్యం ఏదైతే కావల్లో అనేక మంది బలయ్యారు, అలాంటి మద్యం కేసులో ఆయన ముద్దాయి. ఆయన మీద అలాంటి కేసులు ఉన్నాయి. ఎందుకంటే అఫిడవిట్లో ఆయన ఉన్నటువంటి అఫిడవిట్లోనే ఉన్నాయి. నిన్న ఆయన సబ్మిట్ చేసిన అఫిడవిట్లో ఆయన ఉన్నటువంటి కేసులు. అందువల్ల మీరు నిజాయితీ పరులుగా ఉన్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు మీద అవాకులు చవాకులు మాట్లాడడం అనేది మీరు ఇక నుంచి మానుకోవాలని తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు వాస్తవాలన్నీ కూడా మీరు గమనించాలి.
ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసులు కూడా మీ అందరికి కూడా తెలియజేశాం. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు వైట్ పేపర్, ఎలాంటి కేసులు లేవు. ఆయన చాలా అభియోగాలు చేశారు, ఆక్రమణలు, గనులు అది ఇది అని చెప్పాడు. ఎక్కడా ఏ కేసు లేదు. దీనిలోనే మా అభ్యర్థికి మీకు చాలా తేడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఇక అలాంటి మాటలు మానుకొని మీరు ప్రచారం చేసుకుంటే కొన్ని ఓట్లన్నా వచ్చే అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఈ రాబోయేటువంటి ఎలక్షన్లో 20,000 పైన 40,000 దాకా మెజార్టీకి రాబోతుంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ విపిఆర్ ప్రభాకర్ రెడ్డి గారికి కూడా రాబోతుందని చెప్పి తెలియజేస్తున్నా. విజయం తథ్యం. తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వెళ్ళి మేమందరం కూడా ఎక్కడికి పోయినా సరే బ్రహ్మరథం పెడుతున్నటువంటి పరిస్థితి. ముందుగానే మేమేస్తాం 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 అని చెప్పి ప్రజలందరూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. దీన్ని మభ్యపెట్టి రకరకాలుగా ప్రచారం చేసుకొచ్చారు. ఆయన చేరాడు ఈయన చేరాడని. నాయకుల దగ్గర ఓట్లు లేవు, ప్రజల దగ్గర ఓట్లు ఉన్నాయి. ప్రజలారా మీరు గమనించండి, నాయకులు మీ నాయకుల్ని ఈరోజు వాళ్ళ దగ్గర ఓట్లు ఉన్నాయి అనుకుంటున్నారు, ప్రజల దగ్గర ఉన్నాయి ఓట్లు. అందువల్ల ప్రజలందరూ కూడా డిసైడ్, రాబోయేటటువంటి ఎలక్షన్లో ఎన్డీఏ అభ్యర్థులైనటువంటి తెలుగుదేశంలో ఉన్నటువంటి అభ్యర్థులు వేయడానికి రెడీ అయిపోయారు. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఇది పూర్తిగా అర్థమవుతా ఉంది. రెండో విషయం, ఈరోజు జరిగినటువంటి బుడంగుంట 17వ వార్డు సచివాలయంలో 46 బాటిల్స్ మద్యం బాటిల్స్ దొరికినటువంటి పరిస్థితి. 46 మద్యం బాటిల్స్ దొరికినట్టు. ఈరోజు 43, 46 2-3 తేడా పెద్ద సమస్య కాదు. ఉన్నటువంటి పరిస్థితి, అక్కడున్నటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ వైసీపీ నాయకులకు సంబంధించి కొంతమంది తిరుగుతుంటే ఏదో అనుమానంతో అక్కడ కాపలా వేసినటువంటి పరిస్థితి. అయితే తాళా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఆ సచివాలయం సిబ్బందిని ప్రశ్నించినప్పుడు తాళాలు నా దగ్గర లేవు, మాకు సంబంధం లేదు, ఇంకెవరి దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సచివాలయం తాళాలు ఒక డీలర్, రేషన్ డీలర్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి బుద్ధుండాల. ఎందుకంటే ఒక డీలరు వైసీపీ నాయకుడు, ఆయన దగ్గర సచివాలయం తాళాలు ఉన్నాయి. అంటే వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా ఒక చట్టాన్ని రాశారు వైసీపీ వాళ్ళు. పోలీస్ స్టేషన్లో కానీ అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థలో కానీ ఒక చట్టాన్ని రాసి వాళ్లే అమలుపరుస్తూ ఉన్నారు. ఇది మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా ఏదైతే సి విజిల్ అనే మ్యాప్లో తెలుగుదేశానికి సంబంధించినటువంటి అక్కడున్న నాయకులు ఆ యొక్క యాప్లో కంప్లైంట్ పెడితే వచ్చినటువంటి స్క్వాడు ఆడ ఎంక్వైరీ చేసినప్పుడు పోలీసులు అందరూ కూడా వచ్చినప్పుడు అక్కడ 46, 43 బాటిల్ ఏదో సంథింగ్ దొరికాయి. అది వాస్తవం. అదే ప్లేస్లో రేషన్ బియ్యం కూడా ఉన్నాయి. 9 కట్ల రేషన్ బియ్యం ఉన్నాయి. అంటే సచివాలయంలో ఏ విధంగా దందాలు జరుగుతున్నాయో మనం ఒకసారి ఆలోచన చేయాలి. ముఖ్యంగా సచివాలయాల్లో ఈ విధమైనటువంటి వ్యవస్థ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు ఆయన కోసం పెట్టుకున్నాడా, వైఎస్ఆర్సీపీ నాయకుల కోసం పెట్టుకున్నారా? ఈ విధంగా సచివాలయాల్ని వాడుకున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఎమ్మెల్యే ఒక పెద్ద డ్రామా మళ్ళా అల్లేశాడు. అంటే ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేస్తే అధికారులు వచ్చి అక్కడ చెక్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మద్యం బాటిళ్ళు అది తెలుగుదేశం వాళ్ళు ఆడ పెట్టారంట. సచివాలయ తాళాలు మీ కాడు ఉంటే సిగ్గుండాలి కదా చెప్పేదానికి. దొంగ కూడా సరైన దొంగతనం సరిగ్గా దొంగతనం కూడా సరిగ్గా చేసే ఆటో కాదు, మీకు చేత కావట్లే. అంటే సచివాలయ తాళాలు మీ ముందే మీ యొక్క ఇన్ఛార్జి డీలరు సచివాలయ తాళాలు తీస్తే తెలుగుదేశం వాళ్ళు ఎట్ట పెడతారు? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎమ్మెల్యే గారికి మతి భ్రమించింది. ఎందుకంటే ఓడిపోతున్నానే ఒక టెన్షన్లో, ఒక వాతావరణంలో ఈరోజు అతనికి ఏం మాట్లాడాలా ఏం చెప్పాలో కూడా తెలియట్లే. ఆ ఒత్తిడిలో ఏ చెప్పేస్తాడు, రాబోయే రోజులు ఇంకా చెప్తాడు చాలా. అందువల్ల మనందరం కూడా గమనిస్తే ఈరోజు సచివాలయాల్లో ఎలాంటి నీచమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో మనందరం కూడా గమనించాలి. ఈ విధంగా అల్లినటువంటి ఏదైతే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే సమాజానికి, ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సచివాలయాలు అనేవి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు పాపం ఆయన చెప్పింది ప్రజలకు సేవ చేయమని. ప్రజలు సేవ చేయట్లే, వైసీపీ నాయకులు దందాలు నడుస్తున్నాయి అక్కడ. అందువల్ల నేను పోలీసుకు చెప్పానని అంటున్నారు. పోలీసు వ్యవస్థ కూడా నేనేమంటున్నా అంటే ఆయన చెప్తే వచ్చారా, ఆయన ఎప్పుడు ఫోన్ చేశాడు, అవన్నీ కూడా మీరు చెప్పాలి. ఆయన చెప్తూ ఉన్నాడు పోలీసుకు నేను కంప్లైంట్ చేశాను, అధికారులు నేను కంప్లైంట్ చేశాను, మా దగ్గర సాక్ష్యం ఉంది. సివిజిల్లో 10 గంటల 33 నిమిషాలకి కంప్లైంట్ చేసినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి చూపించండి ఎమ్మెల్యే గారు. ఇలాంటి విషయాల్లో దొంగతనం చేసేటప్పుడు కూడా దొంగ చాలా జాగ్రత్తగా చేస్తాడు.
కానీ మీరు చెప్పేటువంటి మాటలు ఇమీడియట్గా దొరికిపోయారు. అందువల్ల కావలి ప్రజలందరూ కూడా ఈ యొక్క రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దోపిడీ, దుర్మార్గం, దౌర్జన్యం, దహనకాండ ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా పూర్తిగా గమనించేశారు. ఎక్కడ పోయినా సరే మీకే ఓట్లు, మీకే ఓట్లు అని ఎదురొస్తున్నారు, స్వచ్ఛందంగా ఎదురొస్తున్నారు. ఇలాంటి దందాలు జరుగుతాయి. ఇంకా ఏం జరుగుతాయో, ఎన్ని సచివాలయాల్లో ఏం జరగబోతుందో. అంతకుముందు అంబులెన్స్లో వస్తున్నాయి అనేవాళ్ళు, ఇప్పుడు అసలు సచివాలయంలో మార్కెట్లు పెట్టేశారు. అందువల్ల అధికారులందరూ కూడా సచివాలయాలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. ప్రభుత్వ ఏదైతే ఆస్తుల్లో పెట్టినటువంటి అక్కడున్న స్టాఫ్ని సస్పెండ్ చేయాలి, మొత్తాన్ని సస్పెండ్ చేయాలి, మొత్తాన్ని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే దేవాలయం లాంటి సచివాలయంలో ఈ దందాలు జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? దీనికి సంబంధించిన పై అధికారులు కూడా ఎవరైతే లీడ్ చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా ఎలక్షన్ నుంచి తప్పించాలి, సస్పెండ్ చేయాలి, వాళ్ళ జైలు కూడా పంపించాలని చెప్పి కోరుతూ ఉన్నా. చేసుకోండి ఏమనుకోకుండా. ఒక తాళమేమో ఒక రూమ్ తాళం ఓపెన్ చేశారు, నా దగ్గర ఉందంటే, ఇంకొకటి తాళం లేదంటే ఇంకొక రూమ్ తాళము పగలగొట్టి అధికారుల సమక్షంలో తీసినటువంటి పరిస్థితి మీ అందరికి కూడా తెలియజేస్తాం.